జపాన్ పర్యటనకు హైదరాబాద్ నృత్య కళాకారుల బృందం. హైదరాబాద్, హికోన్, జపాన్ నగరాల మధ్య స్నేహబంధాలు 6 దశాబ్దాలుగా కొనసాగడం అపూర్వమైన విషయమని Bharat Biotech group finance officer Tadepalli Srinivas అన్నారు. ఆదివారం నారాయణగూడలోని ఓ హోటల్లో నవ్య నాటక సమితి, హైదరాబాద్ వైస్ మెన్ క్లబ్ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి పర్యటనకు సంబంధించిన వాల్ పోస్టర్ను రాష్ట్ర ఖజానా లెక్కల శాఖ ఉప సంచాలకురాలు జి వసుంధరతో కలిసి ఆవిష్కరించారు.
సార్ కొంచెం పైకి పట్టు. మీరు కొంచెం. Okay okay, ready sir, ready madam. ఇక్కడ చూడండి.
PR and an A-grade artist with Doordarshan. Madhavi Mala has represented Indian classical dance. She has received a prestigious award, Nandi of Government of Andhra Pradesh. She is a passionate with over a classical Indian dance. She has performed extensively in India, USA and Canada.
ఇక్కడ చూడండి. ఉన్నాడు.
Y's Men club అనేది వేమరాజు నరసింహారావు గారు 60 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. దాంతోపాటే మన సంస్కృతి, సాంప్రదాయాలు, సాహిత్యం ఈ వీటన్నిటి కోసం, కళల కోసం అని కూడా నవ్య సాహితీ సమితి, నవ్య నాటక సమితి ఇవన్నిటికీ కూడా ఒకరే వేమరాజు నరసింహారావు గారు స్థాపించారు. 60 సంవత్సరాలైంది. ఈ 60 సంవత్సరాల పైన అయిపోయింది. నవ్య సాహితీ అయితే ఆల్మోస్ట్ 74 సంవత్సరాలు అయిపోయింది years. Navya Nataka Samiti is also touching 70, it is now 67th year. So 60 సంవత్సరాలు అయింది వైస్మెన్ క్లబ్ అక్కడ వాళ్ళతోటి, జాపనీస్ వాళ్ళ హికోనియా తోటి, అక్కడ ఉన్న వైస్మెన్ క్లబ్ తోటి ఒక స్నేహబంధం ఏర్పాటు చేసుకుని ఇంటర్నేషనల్ బ్రదర్ క్లబ్ అంటారు. ఆ సిగ్నేచర్, ఆ సైన్ అవన్నీ అయ్యి, ఆ లెటర్స్, ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి వేమరాజు జయకమ్ గారి దగ్గర, అవన్నీ కూడా భద్రపరిచారు. 60 సంవత్సరాల నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇళ్లల్లో ఉండి మన భారతీయ సంస్కృతి, మనం ఎలాగా ఉంటాము, మన కుటుంబము, మన జీవితం, జీవనం ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నారు. అలాగే వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తెలుసుకోవడం అనేది ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతోంది, 60 సంవత్సరాల నుంచి.
మధ్యలో ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇలాగా ఒక ట్రూప్, ఒక ముగ్గురు డాన్సర్స్ని, ఆర్టిస్టులను తీసుకెళ్ళడం.
బేసికల్లీ తను కేలుచరణ్ మహాపాత్రో అనే ఒక మహా గురువు అనమాట. తను ఒడిస్సీకి సంబంధించిన వాడు. తను అక్కడికి నుంచి వచ్చి, జపాన్ నుంచి వచ్చి నేర్చుకొని తను ఎంతో మంది స్టూడెంట్స్ని జపాన్లో తయారు చేస్తుంది. అలాగే ఇక్కడ నుంచి నవ్యనాటక సమితి కోఆర్డినేటర్గా ఉన్నారు సుధామాల గారు, ఉమా వైజయంతిమాల గారు అమెరికాలో ఉన్నారు. వారి శిష్యులు రేణి శ్రీజిత్, తను కూడా కెనడా నుంచి వచ్చారు. కెనడా నుంచి వచ్చి ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి గురువు దగ్గర నేర్చుకుని తర్వాత జపాన్లో ప్రదర్శిస్తున్నారు. సో ఇది ఒక ఇంటర్నేషనల్ కల్చరల్ ఎక్స్చేంజ్. ఒక అన్ని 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 డ్యాన్స్, రెండు dance art forms basically Odissi and Kuchipudi. మన భారతదేశం తరపున నవ్యనాటక సమితి తరపున మేఖల, బిఎస్ మేఖల తను అసిస్టెంట్ మేనేజర్గా కూడా పనిచేస్తున్నారు. మంచి ప్రముఖ కూచిపూడి డాన్సర్ తను. అలాగే కళారత్న శ్రీమతి మాధవిమాల బుద్ధవరపు, తను కూడా అక్కడ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. వీరు ముగ్గురు కూడా మన నవ్యనాటక సమితి తరపున ఇండియా నుంచి కూచిపూడి ప్రదర్శన చేస్తున్నారు. రేణి తను యూకే వారి తరపున ఒడిస్సీ డాన్సెస్ చేస్తున్నారు. ఇది ఈ ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ జరగడానికి ముఖ్యమైన కారణం వేమరాజు నరసింహారావు గారు. వారు ఇప్పుడే ఇందాక వేమరాజు విజయ్ కుమార్ గారు చెప్పారు, ఒక 60 సంవత్సరాలుగా జపాన్లో ఉన్నటువంటి హికోని అనే సంస్థతోటి ఒక మంచి
ఒకటి ఏంటంటే నేను చూస్తున్నది, మనకి ఇప్పుడు కళ అనే దానికి యాక్చువల్గా మెల్లిగా కళాకారులు కానీ కళ అనే దానికి ఆదరణ మొత్తంగా తగ్గిపోయింది. అలాంటి టైంలో నేను యాక్చువల్గా విజయ్ కుమార్ గారితో, రజత్ గారితో ఇంటరాక్ట్ అయినప్పుడు I have seen some people coming completely forward to retrieve it. ఇప్పుడు మనం యునైటెడ్ స్టేట్స్కి వెళ్తే అక్కడ థియేటర్ అనే కాన్సెప్ట్ ఉంది. ఇండియాలో థియేటర్ అనే కాన్సెప్ట్ చాలా తక్కువ. అండ్ ఒకవేళ మనం థియేటర్లోకి వెళ్ళి పర్ఫామ్ చేసినా వచ్చి ఆదరించే వాళ్ళు తక్కువ. నేను చూసానండి కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్, దాంట్లో performance is more than the people audience. వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉండదు. సో అలాంటి పరిస్థితుల్లో నవ్య నాటక సమితి నుంచి ఆయన ముందరకు వచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు నేను ఒకటి రెండు ప్రోగ్రామ్స్ ఆయన వెంట అటెండ్ అయ్యాను. I was surprised. ఒక 10 డేస్ ఒక ప్రోగ్రామ్ నడిపిస్తున్నప్పుడు, 11 డేస్ ఒక చేస్తున్నప్పుడు దానికి కంప్లీట్ డెడికేషన్ కావాలి, ఆ తర్వాత ఇన్వాల్వ్మెంట్ కావాలి, ఆర్టిస్ట్ ఇన్వాల్వ్మెంట్ కావాలి. సో